హలో నమస్తే, కాటారం టీవీ స్వాగతం. ఈరోజు మన కాటారం అప్డేట్ చూసుకుందాం. దీన్ని బట్టి చూసుకుంటే నేషనల్ హైవే మీద వరంగల్ రూట్కి కాటారం మండలంలోని ప్రధాన కూడలి వరంగల్ రూట్కైనా అక్కడ దాదాపుగా సంవత్సరంన్నర నుంచి వాటర్ లీకేజ్ ఉంది. ఇది ఏ అధికారులైనా పట్టించుకున్నట్టు వాళ్ళ దృష్టికి పోయినట్టు ఎక్కడన్నా అసలు ఉందా అని అడుగుతున్నాం మేము మా కాటారం టీవీ తరపు నుంచి. ఈరో ఈరోజు మీరు ఇక్కడ విజువల్స్ చూసుకున్నట్టయితే ఈ కారు సైడ్కు పెడితే చూడండి ఒకసారి,
ఎండలు ఎక్కువ
సంవత్సరం అవుతుందా దాదాపు?
సంవత్సరం అవుతుందా? ఈజీగా.
ఇది మీరు చూసుకున్నట్టయితే కారు సైడ్కు పెట్టడానికి వెళ్తే కారు అక్కడ ఉన్న వాటర్ లీకేజీ అక్కడ ఉన్న ఆ పాకురుకు సైడ్ కారు పక్కకు జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు, అన్నా మీది కాటారం టీవీ కదా, మీరు అప్డేట్స్ ఇస్తున్నారు కదా, దీని గురించి ఒకసారి మీ ఛానల్లో చెప్పండి అన్న అంటే ఇది మన దృష్టికి తీసుకొచ్చిర్రు. ఇది సుమారు దాదాపుగా సంవత్సరంన్నర నుంచి అక్కడనే లీకేజ్ అవుతుందట, అప్పుడప్పుడు సౌండ్ కూడా వస్తుందట, ఇది బ్లాస్ట్ అవుతుంది కావచ్చు అన్న, దీనివల్ల మాకు ప్రాణం ముప్పు ఉంది, దీన్ని ఎవరు పట్టించుకునే నాదుడు, ఈ కాటారానికి ఏసీ కార్లు వస్తారు, జైజైలు చుట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ దీన్ని ఎవరు దృష్టికి తీసుకెళ్ళట్లేదు, దీన్ని అసలు పట్టించుకోవాల్సిన అధికారులు ఎవరు అని మమ్మల్ని అడిగితే మీరేం వరి కాకండి, మా కాటారం టీవీ బాధ్యత ప్రజలకు చూపెట్టడమే అని చెప్పి ఈ అంశాన్ని మనం తీసుకురావడం జరిగింది. ఇంకోటి అదే అదే సందర్భంగా టోల్ టోల్ ప్లాజా గురించి మీకు ఇంకోటి చెప్పబోతున్నాను. టోల్ ప్లాజా కాడ ఎన్ని సెకండ్లు ఆగాలి, ఎన్ని సెకండ్లు ఇక్కడ నిమిషం నిమిషం నేను రెండు నిమిషాలుగా అక్కడ వెయిట్ చేశాం విజువల్ కోసం. ఒక్కొక్క బండి నిమిషంన్నర ఆగినా కూడా టోల్ ప్లాజా డబ్బులు అమౌంట్ అనేది కట్ చేసుకుంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే నలభై ఎనిమిది సెకండ్లు ఉంది. మరి ఎన్ని సెకండ్లు ఉంటే కట్ కావాలి అనేది మీకు తెలవాలి. ఈ టోల్ ప్లాజా మొత్తం రూల్స్కు వ్యతిరేకంగా ఉంది. మేము అక్కడ ఉన్న పర్సన్ అడిగాము, ఇది నేషనల్ హైవేకు లేదు, ఇది ఆర్ఎన్బికి ఉంది, మేము ఓన్లీ కలెన్స్ ఏజెన్సీ మాత్రమే అని చెప్తున్నాడు. అక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు, ఇంకోటి చెప్పుకుంటే బాత్రూమ్స్ కూడా లేవు. ఇదంతా రూల్స్కు వ్యతిరేకంగా ప్రజా దండు ధనాన్ని దండు కొడుతున్నారని చెప్పి మా కాటారం టీవీ తరపు నుంచి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఐదు మండలాలకు సంబంధించిన ప్రజలు ఎవరైనా మీ బాధలను మాకు విన్నపించుకోవచ్చు, మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కాటారం టీవీ తరపు నుంచి పోరాడడం జరుగుతుందని మీ కాటారం టీవీ నుంచి చెప్పుకుంటున్నాను. జై హింద్.